మహర్నవమి సందర్భంగా అమ్మవారు ఏ అలంకారాల్లో దర్శనమిస్తుందో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో, మహర్నవమి సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే సంవత్సరం మొత్తం అమ్మవారి అనుగ్రహం వల్ల సకల శుభాలు చేకూరతాయో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. ప్రధానంగా విజయవాడ క్షేత్రంలో అమ్మవారు మహిషాసురమర్దిని అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. మహిషాసురమర్దిని అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే మహిషాసురమర్దిని అమ్మవారిని మనస్సులో స్మరించుకుంటూ గృహంలో అమ్మవారి చిత్రపటం దగ్గర దీపారాధన చేసి వడపప్పు, పానకము, గారెలు, పులిహోర అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఓం నాదిన్యై నమః అనే మంత్రాన్ని మనసులో ఇరవై ఒక్కసార్లు స్మరించుకోవాలి. ఇలా చేస్తే మహిషాసురమర్దిని అమ్మవారి అనుగ్రహం కలిగి శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శ్రీశైలం క్షేత్రంలో జగన్మాత రమావాణి సేవిత రాజరాజేశ్వరీ దేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఒకవైపు లక్ష్మీదేవి, ఇంకొక వైపు సరస్వతీదేవి వింజామర్లు వీస్తూ ఉండగా రాజరాజేశ్వరీదేవి అలంకారంలో శ్రీశైలంలో అమ్మవారు దర్శనమిస్తుంది. అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, పాయసాన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే శ్రీశైలం క్షేత్రంలో ఉన్న రాజరాజేశ్వరీదేవి అనుగ్రహం కలిగి సర్వసంపదలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే నవరాత్రులన్నింటిలోకి మహర్నవమికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. మహర్నవమిని సిద్ధిద అనే పేరుతో పిలుస్తారు. నవరాత్రులు అన్ని రోజులు అమ్మవారి పూజలు చేయలేని వాళ్ళు కూడా ఒక్క మహర్నవమి రోజు అమ్మవారిని పూజిస్తే నవరాత్రులు అన్ని రోజులు అమ్మను పూజించిన విశేషమైన ఫలితం కలుగుతుంది. మహర్నవమి సందర్భంగా దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, ప్రదక్షిణలు చేయటం, అలాగే గృహంలో ఉన్నటువంటి అమ్మవారి చిత్రపటానికి శంఖు పుష్పాలతో పూజ చేయటం ద్వారా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మహర్నవమి సందర్భంగా ఆయుధ పూజ నిర్వహించినట్లయితే సమస్త శుభాలు చేకూరతాయి. కొన్ని ప్రత్యేకమైన ప్రాంతాల్లో దుర్గాష్టమి నాడు, కొన్ని ప్రత్యేకమైన ప్రాంతాల్లో మహర్నవమి నాడు ఆయుధ పూజ నిర్వహిస్తారు. అయితే భోజరాజీయం అనేటటువంటి ప్రామాణిక గ్రంథం ప్రకారం, తంత్రచింతామణి దీపిక అనే ప్రామాణిక గ్రంథం ప్రకారం మహర్నవమి నాడు ఆయుధ పూజ నిర్వహించడం ద్వారా సంవత్సరం మొత్తం ప్రయాణాల్లో భద్రత ఏర్పడుతుంది, ప్రయాణాల పరంగా విశేషమైన లాభం చేకూరుతుంది. ఆయుధ పూజ సందర్భంగా అందరూ కూడా మీరు ఉపయోగించేటటువంటి వాహనాలకు, అదేవిధంగా ఉపయోగించేటటువంటి యంత్రాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, అలాగే ప్రత్యేకంగా ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పబడిన విధంగా శ్రీ క్షేమంకర్యై నమః అనే మంత్రాన్ని కుంకుమతో వాహనాల మీద రాయటం ద్వారా సంవత్సరం మొత్తం అమ్మవారి అనుగ్రహం వల్ల ప్రయాణాల్లో విజయం చేకూరుతుంది. కాబట్టి అందరూ కూడా శ్రీ క్షేమంకర్యై నమః అనే నామాన్ని వాహనాల మీద రాయటం, ఇదే నామాన్ని జపించుకోవటం ద్వారా ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు, ప్రయాణాల్లో భద్రత కలుగుతుంది. అలాగే మహర్నవమి నాడు సువాసిని పూజ చేసిన, దంపత పూజ చేసిన విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఈరోజు ముత్తైదువులను గృహానికి పిలవటం, వాళ్ళ కాళ్లకు పసుపు రాసి వాళ్లకు వస్త్రాలు బహూకరించడం, భోజనం పెట్టడం, ముత్తైదువులకు హారతి ఇవ్వటం ద్వారా ఈ సువాసిని పూజ ద్వారా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే మహర్నవమి రోజు దంపత పూజ నిర్వహించడం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలు చేకూరతాయి. దంపతులను సాక్షాత్తు ఆది దంపతులుగా భావించుకుంటూ వాళ్ళ కాళ్లకు చక్కగా నీళ్లతో కడిగి వాళ్లకు భోజనం పెట్టి వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటే సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి మహర్నవమి చాలా శక్తివంతమైన రోజు. ఎవరైనా మంత్రజపాలు చేసుకునే వాళ్ళు కూడా మంత్రాన్ని ఎక్కువసార్లు జపించుకున్నట్లయితే మంత్రసిద్ధి కలిగే రోజు మహర్నవమి, సిద్ధిదా అంటారు. మహర్నవమి సందర్భంగా ఈ విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం అమ్మవారి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి.